Welcome to ArunaCreations. అందరికీ నమస్తే అండి. అందరు బాగున్నారా? ఇవాళ రెసిపీ వచ్చేసి మునగాకు కారపొడి తయారు చేసే విధానము. మునగాకుని కోసి ఈ విధంగా ఓన్లీ ఆకులే, కాడలు లేకుండా కోసి వాష్ చేసుకొని వాటర్ లేకుండా ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఆరినాక ఒక గుప్పెడు కరివేపాకు కూడా వాష్ చేసుకొని రెండింటిని కలిపి ఈ విధంగా ఆయిల్ లేకుండా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకోవాలి. ఆకు పట్టుకొని ఇట్లా తుంచితే పొడి అయ్యే విధంగా వేయించుకోవాలి. వేయించుకున్నటువంటి ఈ ఆకుల్ని పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఒక గరిటె ఆయిల్ వేసుకొని టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను ధనియాలు వేసుకోవాలి. ఒక టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక టీ స్పూను తెల్ల నువ్వులు వేసుకోవాలి. అన్నీ మంచిగా వేగేటట్లు వేయించుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కంటే తక్కువ మెంతులు కూడా వేసుకోవాలి. అవి వేగాక తుంచి పెట్టుకున్నటువంటి ఎండుమిరపకాయలని వేసి వేయించుకోవాలి. ఈ విధంగా ఇవన్నీ వేగిన తర్వాతకి ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. అంతా కలుపుకొని ఒక హాఫ్ టీ స్పూను ఇంగువ వేసుకోవాలి. అన్నిటి కలిసే విధంగా కలుపుకొని ఇందాక వేయించుకున్నటువంటి మునగాకును కూడా వేసుకోవాలి. అన్నీ కలిసే విధంగా మరొక 2 నిమిషములు సిమ్లో వేయించుకోవాలి. ఈ విధంగా దగ్గరికి వేగిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇవన్నీ చల్లారిందాక కొద్దిసేపు వెయిట్ చేసి మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో చల్లారినటువంటి వేయించుకుని ఇవన్నీ అందులో వేసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలి. 4 ఎల్లిపాయలు వేసుకోవాలి. అన్నిటిని కలిపి మిక్సీ పట్టాలి. ఈ విధంగా మిక్సీ పట్టడం అండి. ఇంతే సింపుల్గా మునగాకు కారపొడి చేసే విధానము. ఇది హెల్దీ అండి, షుగర్ పేషెంట్లు కూడా చాలా మంచిది ఇది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసము మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.